నమస్కారం అండి నిన్న ప్రవేశపెట్టినటువంటి కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి సంబంధించి యాభై లక్షల అరవై ఐదు వేల మూడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు నిన్న పార్లమెంట్లో ప్రవేశపెట్టడం మనం చూసాం నూట నలభై కోట్ల మంది ప్రజల ఆశలకు నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ నిజంగా ఒక ఆశాజనకంగా కనిపిస్తూ ఉంది ఒక వర్గం కాదు అన్ని వర్గాలను కలుపుకుంటూ దేశ సమాభి సమాభివృద్ధి కోసం అని చెప్పి నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ అటు మౌలిక వసతులను నాణ్యమైన మౌలిక వసతులను కల్పించడంతో పాటు వ్యవసాయం విద్య ఆరోగ్యం రవాణా గ్రామీణాభివృద్ధి పట్టణాభివృద్ధి రక్షణ రంగం ఈ రంగాలన్నీ తీసుకుంటే కేటాయింపులు చాలా అద్భుతంగా జరిగినాయి అంతేకాకుండా పేద నిర్పేద ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళకి ఉచిత బియ్యం మనం ఆల్రెడీ ఇస్తూ ఉన్నాం కాంగ్రెస్ ప్రభుత్వంలో రెండున్నర లక్షల వార్షిక ఆదాయం ఉంటే ట్యాక్స్ కట్టాల్సి వచ్చేది కానీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఇప్పుడు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ద్వారా మాత్రం పన్నెండు లక్షల రూపాయలు లోపు ఆదాయం ఉంటే మనం ఒక్క రూపాయి కూడా మనం పన్ను కట్ కట్ట కట్టాల్సిన అవసరం లేదు పన్నెండు లక్షల వరకు వార్షిక ఆదాయం ఉంటే పన్ను మినహాయింపు రావడం జరిగింది అంటే కాంగ్రెస్ ప్రభుత్వంతో పోలిస్తే ఐదు రెట్లు వరకు మన సంపాదన పెరిగినా కానీ మనం ఒక్క రూపాయి కూడా పన్ను కట్టాల్సిన అవసరం లేదు ఇది మధ్యతరగతి ఎగువ మధ్యతరగతి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది చాలా సంతృప్తి కలిగించే వార్త అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి యొక్క లక్ష్యం వికసిత భారత్ వికసిత భారత్ ని సాధించుకోవడం అని చెప్పి రెండు వేల నలభై ఏడు సంవత్సరం వచ్చేటప్పటికీ ప్రపంచ అగ్ర రాజ్యాలలో భారతదేశం కూడా అగ్రగామిగా ఉండాలని చెప్పి నరేంద్ర మోదీ గారి యొక్క ఆశయాన్ని ఆయన యొక్క కలను సాకారం చేస్తూ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ దాని యొక్క మార్గాన్ని సుమగం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను మహిళలకు అభ్యున్నతి కోసం కానీ నిరుద్యోగులు ఉద్యోగం కోసం కాకుండా మనం పారి పారిశ్రామిక రంగంలో అభివృద్ధి చెందాలి పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేయడం వల్ల మేక్ ఇన్ ఇండియా నినాదం ద్వారా మనం ఎగుమతులను పెంచాలి దిగుమతుల కంటే కూడా ఎగుమతులను బాగా పెంచుకోవాలని చెప్పి నరేంద్ర మోదీ గారి యొక్క ఆలోచనని ఈ బడ్జెట్ ఒక చిహ్నంగా కనిపిస్తూ ఉంది అందుకని నే భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా నేను చెప్తా ఉంది నిన్న బడ్జెట్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ నాయకులు వాళ్ళ యొక్క ఆలోచనలు కానీ బడ్జెట్ను వాళ్ళు వ్యతిరేకించిన విధానం చూస్తే దేశ అభివృద్ధి పట్ల వాళ్ళకి ఒక ఒక సెంటిమీటర్ కూడా ఆలోచన లేదని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తున్న కాలంలో దేశ అభివృద్ధి కోసం ఆలోచన లేదు ఎంతసేపు కూడా భారతదేశం పేదరికం దేశంగాను లేదా అభివృద్ధి చెందబోద్ది చెందపోద్ది చెందపోద్ది అని చెప్తూ నినాదం చెప్పారు తప్ప నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం భారతదేశం ఇప్పటికీ నరేంద్ర మోదీ గారు అధికారంలో వచ్చేటప్పటికి పదకొండవ స్థానంలో ఆర్థిక రంగంలో పదకొండవ స్థానంలో ఉన్న భారతదేశం ఈరోజు ఐదవ స్థానంలోకి వచ్చింది మరికొన్ని సంవత్సరాల్లోనే మూడవ స్థానానికి కూడా రావడానికి నరేంద్ర మోదీ గారి యొక్క ప్రణాళికలు కూడా ఆయన ఏర్పాటు చేయడం జరిగింది ఈ విధంగా భారతదేశ అభివృద్ధి కోసం నరేంద్ర మోదీ గారు భారతీయ జనతా పార్టీ ఆలోచన చేస్తా ఉంటే దేశం యొక్క అభివృద్ధి కాంగ్రెస్ నాయకులకి ఒక కొంచెం కూడా ఇంకొంచెం అంటే ఇంచు కూడా అతనికి వాళ్ళకి వాళ్ళకి అవసరం లేదు దేశం ఎప్పుడు కూడా పేదరికంగా ఉంటేనే ఆ పేదరికంలో దేశాన్ని మగ్గించి వాళ్ళు రాజకీయ ప్రయోజనం పొందాలని చూస్తా ఉన్నారు కాంగ్రెస్ నాయకులు కానీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ నాయకత్వంలో మాత్రం దేశం అఖండ అఖండ అభివృద్ధి చేసి చూపించాలని చెప్పి నరేంద్ర మోదీ గారి యొక్క ఆలోచన సో ఇది ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క ఆరోపణలను ప్రజలు ఎవరు పట్టించుకున్న పరిస్థితి లేదు నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో దేశం అభివృద్ధి చెందబోతుంది చెందుతుంది అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలన్నిటికీ విశాఖపట్నానికి రైల్వే జోన్ అంశంలో కానీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి భారతీయ జనతా పార్టీ సంకల్పం ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధి నరేంద్ర మోదీ గారి యొక్క ఆలోచన దానికి తగ్గట్టుగా ఆంధ్రప్రదేశ్లో ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం కానీ అలాగే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో కానీ పురంధ్రేశ్వర్ మేడం గారి నాయకత్వంలో కానీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి తథ్యమని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఎందుకనంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు కేంద్రం నుంచి నిధులు ఇచ్చి మనం ఆదుకోవడం జరుగుతూ ఉంది పోలవరం ప్రాజెక్టు చూస్తే దాని యొక్క నిర్మాణం సరవేగంగా జరుగుతూ ఉంది అమరావతి నిర్మాణం కూడా సరవేగంగా ప్రారంభం కావడం జరిగింది అదేవిధంగా విశాఖపట్నంలో ఉన్న జోన్ కూడా అనుమతులు లభించడం జరిగింది ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి నేషనల్ హైవేస్ అన్నిటిని కూడా ఆల్రెడీ చాలా వరకు అభివృద్ధి చేయడం జరిగింది ఇంకా పెండింగ్ లో ఉన్న ప్రాజెక్ట్స్ కూడా వెంటనే అభివృద్ధి చేయడం జరుగుతుంది ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ కు ప్రత్యేకమైనటువంటి దృష్టిని నరేంద్ర మోదీ గారు సారిస్తా ఉన్నారు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై తొమ్మిది ఈ మధ్య కాలం ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధికి బంగారు కాలం అని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాను ఎన్డీఏ నాయకత్వంలో ఎన్డీఏ పాలనలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుద్ది భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఈ మూడు పార్టీలకు సంబంధించినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్ర ప్రదేశ్గా మారనుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను నమస్కారం